ప్రజలకు అండగా ఉండవలసిన పోలీసు వ్యవస్థలో ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు. ముఖ్యంగా పోలీస్ అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధుల ప్రోద్బలంతో ఆయా పోలీస్ స్టేషన్ నుండి మొదలుకొని జిల్లా స్థాయి ఆఫీసులోకి తీసుకువస్తున్నారని ఆయన అన్నారు. అయితే ఇందుకు గాను పెద్ద ఎత్తున నగదు చేతులు మారుతున్నవి అని ప్రచారం జరుగుతుందని పేర్కొన్నారు. దీనితో ఆయా పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది ఏమీ పని చేయకుండా ఉంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేమని అడిగితే స్థానిక నాయకుల రికమెండేషన్ ఉందని చల్లగా సమాధానం చెబుతున్నారు. కనీసం 60 మందికి కూడా న్యాయం జరగటం లేదని పెద్దింశెట్టి వాపోయారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి అన్యాయం జరిగిందని ఫిర్యాదు చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి ఆ కాపీ ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీని పెద్దింశెట్టి కోరారు. అదేవిధంగా అధికారులు పని చేయాలని అనుకున్న రాజకీయ నాయకులు ఆ పని చేయనీయకుండా అడ్డుకోవటం శోచనీయం అన్నారు. ముఖ్యంగా ఫిర్యాదుదారుడుకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తే అప్పుడు ఆ వ్యక్తి న్యాయం కోసం కోర్టు మెట్లు ఎక్కుతాడు. అప్పుడు ఆ ఫిర్యాదుదారుడుకు న్యాయం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా చట్టానికి ప్రతి ఒక్కరూ సమానమే అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ పోలీసు వ్యవస్థను ప్రక్షాళన చేయాలని పెద్దింశెట్టి కోరారు.
ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి ఈరోజు కాకినాడ జిల్లా రావడం జరిగింది. రాగానే డీజీపీ గారు కాకినాడ జిల్లా ఎస్పీ గారిని కూడా మార్చడం జరిగింది. ఎందుకంటే మార్చిన వెంటనే మేము ఒకటి అనుకున్నాం, ప్రక్షాళన జరుగుతుంది. ప్రక్షాళన ఇది కదా సార్, ఇవాళ క్రైమ్ రేట్ తగ్గిందని మీరు మీడియాలో చెప్పారు. క్రైమ్ రేట్ ఆటోమేటిక్గా తగ్గిపోయిందండి. ఎందుకు తగ్గిందంటే మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా పెరిగిపోయింది, సోషల్ మీడియా పెరిగిపోయింది. ఎవరు కూడా దొంగలు కానీ వైట్ కాలర్ కానీ ఎవరు కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దొరుకుతున్నారు. కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇప్పుడు ఇవాళ మాకు అన్యాయం జరుగుతుంది సార్. రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే పోలీస్ డిపార్ట్మెంట్లో అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఒక స్థానిక ఎమ్మెల్యే ఉంటాడు. ఆ స్థానిక ఎమ్మెల్యే ఒక పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారిని రప్పించాలన్నా, సీఐని రప్పించాలన్నా, తన లిమిట్లో ఉన్న డిఎస్పీని రప్పించాలన్నా వాళ్ళ లెటర్లు ఇవ్వాలి. ఆ లెటర్ల ప్రకారంగా వస్తే తాయిలాలు కూడా ఇచ్చుకుంటున్నారని మాకు పబ్లిక్గా తెలుస్తుంది సార్. కొన్ని దుక్కులు అయితే మాత్రం ఇంకా ఏ ఉద్యోగం చేస్తారు సార్ ఆ సీఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ? ఎవరన్నా వెళ్తుంటే ఎమ్మెల్యే చెప్పినట్టే చెయ్యాలి.
సిఏ గారైనా ఎస్ఐ గారైనా ఎవరు చెప్పినా ఎమ్మెల్యే చెప్పినట్టు చేయాలి. కనీసం 100కి 60% అయినా న్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతలేదు సార్. అందుకని ఏంటంటే మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు కాకినాడ వచ్చి. మీరు భవిష్యత్తులో ఇమ్మీడియట్గా రాష్ట్రంలో ఏ పోలీస్ స్టేషన్ కన్నా ఒక పేదవాడు నాకు ఈ విధమైన అన్యాయం జరిగిందంటే ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ వేసే బాధ్యత మీరు ప్రతి పోలీస్ స్టేషన్కి ఇన్స్ట్రక్షన్ జారీ చేయండి సార్. ఎందుకంటే డిపార్ట్మెంట్ చేద్దామన్నా సరే డిపార్ట్మెంట్ సీఎల్ కానీ ఎస్ఐలు కానీ డిఎస్పీలు కానీ చేద్దామని అనుకున్నా స్థానిక నాయకులు చేయనివ్వట్లేదు సార్. మేము ఓట్లేసిన వాళ్ళు, మేము ఓట్లేస్తే నెగ్గిన వాళ్ళు, మేము ఓట్లేసి మాకు అన్యాయం జరుగుతున్న పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పట్టించుకోవట్లేదు సార్. ఎఫ్ఐఆర్ చేసే బాధ్యత పోలీస్ స్టేషన్ రాగానే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేసే బాధ్యత మాత్రం కొంచెం చేస్తే చట్టాలు ఉన్నాయండి, కోర్టులు ఉన్నాయి, కోర్టులో తేల్చుకుంటారు. కోర్టు ఎవరు అన్యాయం చేశాడో వాడికి ఖచ్చితంగా కోర్టు వేస్తుంది. చట్టానికి మనం అతీతం కాదు సార్. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రాధేయపడి మేము ఎందుకు అడుగుతున్నాం అంటే అండి, ఈ విషయం ఎవరు కూడా అడగరు. ఒక తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను. ఎమ్మెల్యేలు చెప్పినట్టే జరుగుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, అణిసివేతకు గురవుతున్నాం. ఇవాళ ఎక్కడ ఏ తప్పులు ఏ ఒప్పులు జరిగినా సోషల్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియాలు ఉన్నాయి, ఎక్కడ అన్యాయం జరిగే అవకాశాలు లేవు, వైట్ కాలర్ లేదు, దొంగల్ని ఇమ్మీడియట్గా పట్టించేస్తున్నారు. దయచేసి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వలన మేము అణిసివేతకు గురవుతున్నాం. సామాన్య ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అణిసివేతకు గురవుతున్నారు. పాపం ఎస్ఐలు కానీ సీఏలు కానీ అనుకుంటున్నారు న్యాయం చేయలేకపోతున్నామని అనుకుంటున్నారు. కానీ న్యాయం జరిగేలాగైతే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే చేయడండి. స్థానిక ఎమ్మెల్యే వాళ్ళు ఇంకా పలానా వాళ్ళ మీద కేసు కట్టంటే కట్టేస్తున్నారు, పలానా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయకంటే ఆపేస్తున్నారు. దానిని ప్రక్షాళన చేయవలసిన బాధ్యత తమరి మీద ఉందని డీజీపీ గారిని నేను ప్రాధేయపడుతూ ఈ విషయం ఇంటెలిజెన్స్ ద్వారాగా మీరు ఎక్కడో కాకినాడ వచ్చారు కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇంటెలిజెన్స్ ద్వారాగా మీకు తెలియదు, మీ కింద ఉన్న అధికారులు ఇలాంటి విషయాలు చెప్పరు. అందుకని ఏంటంటే కాకినాడలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ వార్త మీ దరికి పొద్దుటికల్లా చేరుతుందని నేను మీడియా ద్వారా ప్రాధేయపడి అడుగుతూ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ సెక్షన్గా ఎఫ్ఐఆర్ వేసి ప్రతి పేదవాడికి న్యాయం జరిగేలాగా చేయవలసిన బాధ్యత తమరి మీద ఉందని మీడియా ద్వారా ప్రాధేయపడి అడుగుతున్నాను సార్. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని, పేదల గురించి పోరాడిన వాళ్ళు సార్. ఖచ్చితంగా పేదలకు న్యాయం జరగాలంటే సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ వేసి వాళ్ళకి న్యాయం చేయవలసిన బాధ్యత ఉందని ఈరోజు మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్.